హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి వచ్చిందండి. తెలంగాణ రైతులకు రైతు భరోసా ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఏ తేదీ నుండి రైతులకు ఎంత పట్టా భూమి ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేయనుంది, ఈరోజు ప్రభుత్వం రైతు భరోసా అప్డేట్ ఏమొచ్చాయి, రైతు భరోసా రావాలంటే మనం ఏమైనా చేయాలా, ఈసారి రైతు భరోసా రాకపోవడానికి ఈ రూల్స్ తప్పనిసరి మనం పాటించాలా, అవి ఏంటి, రైతు రుణమాఫీ కాని వారికి ప్రభుత్వం శుభవార్త, 2 లక్షలు ఆ పైన రుణం తీసుకున్న వారికి ప్రభుత్వం ఆ తేదీన అనౌన్స్మెంట్ అయితే చేయనుంది. ఇక రుణమాఫీ కాని రైతులకు రుణమాఫీ అయ్యే విధంగా ఏం చేస్తే వారం రోజుల్లో డబ్బులు వస్తాయి, రైతు భరోసా ఏమైనా పత్రాలు ఇవ్వాలా, తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు సీజన్ అనేది ముగుస్తుందని గుర్తించింది, రైతుల్లో వ్యతిరేకత కూడుగట్టుకుంది. ఇక రానున్న పంచాయతీ ఎన్నికలు టార్గెట్గా పనిచేస్తామని రైతుల ఖాతాలోకి 7,500 రూపాయలు, ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కాని వారికి ఈ రెండు పథకాలు ఒకేసారి ఆ డబ్బులు అయితే విడుదల చేయనుందట. వాళ్ళందరి ఖాతాలో క్రియేట్ అవుతుందని. సో ఎవరెవరికి క్రియేట్ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు రుణమాఫీ అయ్యే అవకాశాలు అయితే ఉంది, డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వడ్డీ డబ్బులు చెల్లించాలి, సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణలో రైతు రుణమాఫీ అనేది ప్రక్రియ కొనసాగుతుంది. ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో ప్రత్యేకంగా రైతు భరోసా పంట రుణమాఫీకి సంబంధించి యాప్ అయితే తీసుకొచ్చారు. ఇందులో కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేస్తున్నారు ఏఈఓ గారు. రుణమాఫీ కాలేదని ఫిర్యాదు చేసిన దరఖాస్తు చేసుకున్న రైతుకు ఇంటికి వ్యవసాయాధికారులు వెళ్ళి వారి బ్యాంకు రుణం తీసుకున్న ఖాతాలు, ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు సంబంధించిన ఫోటోలు, ఆధార్ కార్డు జిరాక్స్, ఇక దాంతోపాటు పరిశీలిస్తున్నారు. కుటుంబ సభ్యుల వివరాలు యాప్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు. రుణాలు ఉన్న భార్యాభర్తలనే కాకుండా 18 ఏళ్ళు నిండిన కుటుంబ సభ్యులందరి ఫోటోలు కూడా తీసుకుంటున్నామని, కుటుంబ యజమాని తన రుణ ఖాతాలు, బ్యాంకు వివరాలతో పాటు కుటుంబ సభ్యుల వివరాలను యాప్లో అయితే నమోదు చేస్తున్నాం. రైతులు అధైర్యపడవద్దని, రుణమాఫీ కాని రైతులకు ఇంటికే వచ్చి వివరాలు సేకరిస్తున్నామని వారితో దిగిన ఫోటో, రైతుల నుంచి దిగిన ఫోటో వ్యవసాయ అధికారులు అయితే అప్లోడ్ చేస్తున్నారనమాట. సో మొత్తం మీద రైతులకు సంబంధించి ఒక మండలాన్ని పరిధిలో చూసుకున్నట్లయితే ఒక గ్రామానికి సంబంధించి ప్రత్యేకంగా ఎన్ని గ్రామాల్లో వాటికి షెడ్యూళ్ళు, బ్యాంకులు ఇచ్చిన డాటా ప్రకారం షెడ్యూల్గా విభజించి ఆ రైతులకు సంబంధించి గ్రామ పంచాయతీ కావచ్చు, ఇంటింటికి వెళ్ళి అయితే ఈ రకంగా యాప్లు అయితే అప్లోడ్ చేస్తున్నారనమాట. సో వీరికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే 17,000 మందికి 2 లక్షల రుణాలు ఎవరైతే వడ్డీ కట్టలేదో, ఇక అసలు పేరు లేకపోవడం, ఇతరత్ర కారణాలన్నింటినీ గుర్తించి యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. వీటిని సత్వరంగా వారం రోజుల్లో పరిష్కారం రాబోతుంది. ఇక అప్లోడ్ అయినటువంటి వారికి సంబంధించి మనకు సెప్టెంబరు ఈ వారం చివరి వరకు డబ్బులు అవకాశం అయితే ఉందట పడడానికి. దీనికి సంబంధించి ఎవరైతే 2 లక్షల ఆ పైన రుణాలు వడ్డీ ఎక్కువగా ఉన్నో వాళ్ళకు ప్రత్యేకంగా డేటా ఇచ్చి ఆ డేట్ ప్రకారమే పూర్తి స్థాయిలో కూడా అందరూ కట్టే విధంగా అయితే ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా 3 లక్షల వరకు రుణాలు ఉన్న వారికి కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయబోతుంది. ఆ డేట్ లోపు అందరూ కూడా రుణాలు మాఫీ కావాలంటే తప్పనిసరిగా అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇది రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం చెప్తుంది. ఇక మొత్తానికి రైతు భరోసా సంబంధించి తాజా మార్గదర్శకాలు వస్తున్నటువంటి కథనాల ప్రకారం అయితే మనకు ఇప్పటికే సెప్టెంబర్ మొదటి వారంలోపు ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే పడే అవకాశాలు అవుతుంది. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల కాబోతుంది. త్వరలోనే పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిధులను ఇప్పటికే సమీకరించుకుంటుంది. దీనికి సంబంధించి దాదాపు 15,000 కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి ఇప్పటికి రాబడింత, పోబడింత, ఎక్కడి నుంచి అప్పులు తీసుకోవాలి, ఆదాయం పెంచడానికి మార్గాలు కూడా ప్రభుత్వం వెతుకులాడుతుంది. ఈ తరుణంలో 2,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసినట్లు సమాచారం అండి. అవి కూడా రైతులందరికీ ఒక ఎకరం అంటే గత రైతు బంధు ఏ రకంగా వేశామో అదే రకంగా ఫాలో కావాలని, అది కూడా 10 ఎకరాల వరకు సీలింగ్ పెట్టే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అండి. మనకు తొందరలోనే దీనికి సంబంధించి రైతులందరి ఖాతాలు అయితే పడతాయి. కానీ అంతకంటే ముందు మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా, మీ బ్యాంక్ అకౌంట్లో గతంలో రైతు బంధు పైసలు పడుతున్నాయా, అవి ఒకసారి అఫీషియల్గా చెక్ చేసుకోండి. రన్నింగ్లో ఉంచుకోవాలని ప్రభుత్వం అయితే తెలిపిందనమాట.